లేకపోతే నవ్వుకుంటారో, లేకపోతే ఇంకోటి చేస్తారో ఇంకోటి చేస్తారో మీ ఇష్టం. నేనేమంటున్నానంటే ఇది చూసిన తర్వాత కూడా అన్నా ఇంకా ఎందుకు పూర్తి స్థాయిలో కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నేను ఒక ప్రధానమైన అంశాన్ని చెప్తున్నా. ఏంది అంటే ఆలోచించుకొని బీజేపీలో చేరండి. బీజేపీలో చేరడం వల్ల ఏదైనా ఉపయోగం ఉంటుందని ఎవరన్నా మాట్లాడగలుగుతారా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. నేను చెప్పింది అంకెలు అనుకుంటుర్రా మీరు? ఈ తెలంగాణ తెలంగాణలో బీజేపీని సర్వ సర్వనాశనం చేస్తున్న వ్యక్తులు వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి చెప్తున్నా. వాళ్ళకు మంత్రి పదవులు రావాలి, వాళ్ళ వాళ్ళ యొక్క ఏంది అంటే వాళ్ళ కోటరీ మాత్రమే బాగుండాలి తప్ప మరే ఇతరు కూడా ఉండాల్సిన అవసరం లేదు. అయితే ఈ బీజేపీలోకి రండి, రా చేరే ముందు ఆలోచించుకోమని చెప్తున్నారు కదా. సో భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో జరుగుతున్న పరిణామాలలో అసలు జరుగుతున్న అంశం ఏంది, ఎపిసోడ్ ఏంది అనేది కనుక ఒక్కసారి చూస్తే అసలు భారతీయ జనతా పార్టీలోకి ఎందుకు జాయిన్ కావాలి? కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి ఫుల్ సపోర్ట్ ఉందా? గుండు సున్నా. మీకు మీకే చెప్తున్నా, భారతీయ జనతా పార్టీలో ఎవరైనా చేరాలనే ఆలోచన ఉంటే మాత్రం దాన్ని ఎట్లా అంటే కూకటి వేళ్లతో పెకిలించుకోరు. ఒకటి, తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం చేసింది అంటే బీజేపీ చేసింది ఏమైనా ఉన్నది అంటే గుండు సున్నా. రెండోది, ఇక్కడ చూడురి, Raja Singh చాలా క్లారిటీగా ఇస్తాడండి. ఆలోచించుకొని బీజేపీలో చేరండి, పార్టీలోకి వచ్చే వాళ్లకు Raja Singh హెచ్చరిక, కొందరితో చర్చించి ఆ తర్వాత చేరండి, పార్టీలో చేరి మళ్ళీ కొందరు వెళ్ళిపోయిర్రు, మీరు అనుకున్నది జరగదు, కార్యకర్తలకి ఏ పదవి ఇప్పించలేరు, టికెట్ వస్తుందన్న గ్యారంటీ ఉండదు, మొదటి లిస్టులో ఫస్ట్ సీట్లో ఉండరు, మెల్లగా లాస్ట్ లాస్ట్ లిస్ట్లోకి తోసేస్తారు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఆయన పేరేం పేరు ఉండే, అచ్చంపేట ఎమ్మెల్యే కదా, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. అయ్యా గువ్వల బాలరాజు, ఇది మిమ్మల్ని ఉద్దేశించి అన్నదే, మీరు ఇంకా వేరే ఏమన్నా అనుకుంటారేమో కానీ మా Raja Singh అస్త్రశస్త్రాలను ఎప్పుడు బాణం వదలాలి ఎప్పుడు వదలకూడదో బాగా తెలుసు. మా హిందుత్వ కరుడు గట్టిన వాది. Raja Singh చెప్పిన ముచ్చటేంది, భారతీయ జనతా పార్టీలోకి వచ్చి చాలా మంది పోయిలు పోయి, ఒకరిద్దరు కూడా కాదు. మీకు తెలుసో లేదో, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై రెండు, ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై ఐదు కదా. ఈ ఇప్పుడు మొత్తం డెబ్బై రెండు మంది పార్టీ పోయిలు తెలుసా, ఈ పార్టీలకి వెళ్ళిపోయారు. లెక్క పెట్టుకోరు, కూర్చొని పెన్ను పేపర్ పట్టుకొని పలానా వైఆర్టీవీ రంజిత్ చెప్పింది తప్ప కరెక్టా అని రాసుకోరు. డెబ్బై రెండు మంది జాయిన్ అయ్యిల్లు రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ కానుండి మొదటితే, కీలక నేతల కానుండి మొదలెడితే మంచి మంచి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. కొంతమంది బీఆర్ బీఆర్ఎస్లోకి వెళ్ళిపోయారు, కొంతమంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. మొత్తానికైతే ఈ పార్టీని వదిలేసారు. ఈ పార్టీతోని తెలంగాణ రాష్ట్రానికి ఏమైనా వస్తుందంటే ఏం రాదా బిడ్డ, గుండుసున్నా. ఈ తెలంగాణ రాష్ట్రానికి మనకి ఎరువులే తక్కువ, మన వాటా తేల్చలేకపోతున్నారు, మనకు రావాల్సిన నిధులు ఇస్తలేరు. నిన్నటికి నిన్న మనకు తెలుసు కదా, తెలంగాణ హైదరాబాద్కు సంబంధించిన మెట్రోకి ఇవ్వాల్సిన పైసలు కూడా ఇవ్వలేదు, ఏదో లక్నోకో ఏమో పంపించారు. సో మళ్ళీ ఇంకొకటి, మీకు టికెట్ వస్తుందంటే మీరు ఆలోచించుకోవాలి, ఎవరితో చర్చించాలి? బండి సంజయ్తో చర్చించాలి, కిషన్ రెడ్డితో చర్చించాలి. నేను చెప్తున్నా కదా, వీళ్ళే ఉంటారు. భారతీయ జనతా పార్టీలో కీలక నేతలు ఎవరన్నా ఉన్నారు అంటే వీళ్ళిద్దరితోనే చర్చించాలి. మళ్ళీ ఇంకొకటి అరవింద్ ఉంటాడు, ఇంకోటి మా ఈటలన్న ఉంటాడు, ఈటలన్న కష్టమే ఉన్నది అనుకోర్రి. దాంతోపాటుగా ఇంకొక విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా ఓ ఐదారుగురు ఉన్నారు, వీళ్లతో చర్చలు జరిపిన తర్వాత మాత్రమే మీరు భారతీయ జనతా పార్టీలోకి రారు. నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీరు పార్టీ కోసం చేసిన సేవ నిజంగా హ్యాట్సఫ్, నిజంగా హ్యాట్సఫ్. మీరు భారతీయ జనతా పార్టీ కోసం ఎక్కడైనా మీటింగ్ జరిగినా, ఎక్కడైనా ధర్నా జరిగినా, ఏది జరిగినా మీరు సద్ది బాక్స్ తెచ్చుకొని తిని మళ్ళీ మీ మీ యొక్క బాట మళ్ళీ చూసుకొని వెళ్ళిపోతారు చూడు. నిజంగా మీ క్రమశిక్షణకు, మీ డెడికేషను, మీరు పార్టీ అధికారంలోకి రావాలని మీరు పడ్డ కష్టం నిజంగా కూడా సెల్యూట్. కానీ ఇప్పుడు మీ దారి మీరు చూసుకోరు. మీరు ఎమ్మెల్యే కావాలనుకుంటున్నారా, కార్పొరేటర్ కావాలనుకున్నారా, జెడ్పీటీసీ కావాలనుకుంటున్నారా, సర్పంచ్ కావాలనుకుంటున్నారా, జెడ్పీ జెడ్పీ చైర్పర్సన్ కావాలనుకున్నారా, ఎమ్మెల్సీ కావాలనుకున్నారా, ఏది కావాలనుకుంటే మాత్రం ఈ పార్టీలో ఇక కాదు. ఇక్కడ వర్గాలు ఉన్నాయి, ఈ పార్టీని ఇక్కడ బతకనియరు, ప్లస్ ఈ రాష్ట్రానికి కూడా ఏమి తీసుకురారు. ఓయమ్మ ఉన్నవా అంటే ఓయమ్మ ఉన్నా అనే పేరుకు మాత్రమే భారతీయ జనతా పార్టీ. అంతకుమించి ఇంకా దేనికన్నా పనికొత్తది అంటే దేనికి పనికిరాదు. అనవసరంగా మీరు ఇబ్బంది పడకూర్రి. ఇక దాని తర్వాత మరొక విషయాన్ని మనం చూద్దాం. రామచంద్రన్న పాపం గీనే ఉంటాడు మా ఆఫీస్ పక్కనే. నిన్న పొద్దు పొద్దుగాలనే చాలా మంది పోలీసులు వస్తే నేనేమనుకున్నా అంటే మరి